కారం కూడా.
పోయిందా ఏంది? అసలు పోయింది ఎట్టుంది కానీ
గట్టిగా తిప్పారా ఏంది ఇట్టంటే?
మామూలుగానే తిప్పితే అట్లా పోయింది
ఓకే అండి, మేమైతే కారు చుట్టలు చేస్తున్నాము. ఓన్లీ బియ్యం పిండి ఫ్రిడ్జ్లో ఉందంటే అత్తయ్య దాంతోనే చేస్తున్నాను అనమాట. 2 పిరికెలు నువ్వులు వేసాము, అలాగే 2 స్పూన్లు సాల్ట్, 3 స్పూన్లు చాలు అత్తయ్య కారం.
అదే కొంచెం పిండి. మీరు అప్ప చేయాలంటే ఇంత ఇంత కళాయి ఉండాలి మీకు.
విరాట్.
మొన్నప్పుడు అరిసెలు అవి చేసినప్పుడు అయితే ఇబ్బంది అయింది తిప్పడానికి, కొంచెం ఇరికిరికి అనిపించింది.
అది ఏ నుంచి
నువ్వులు వేసాము, ఉట్టి బియ్య పిండిలో కారం ఉప్పు వేసిన అంతే, చక్రాల కోసం.
జీలకర్ర
చిలకరింది
మేము తినము.
పట్టించేటప్పుడు ఇస్తే మరి ఇప్పుడు వద్దు కదా.
ఇవి కాగబెట్టి కొంచెం చల్లార్చిన వాటర్.
నేను పోయినా వద్దులే, పొగలు వెళ్తున్నాయి. ఇంకా పొయ్యమ్మా, పొయ్యి చాలా పడతాయి. ఇంకా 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 పొయ్యమ్మా మొత్తం.
ఆగు, పిండి తడవద్దా మంచిగా?
తమ్ముడు చేస్తున్నాడు, తమ్ముడు పట్టుకున్నారు. ఒత్తుతావా నా నేను?
తమ్ముడే చేసేది అప్పలు.
ఎవరు చేస్తారా? ఓ పడేది పడేది పడేది.
తమ్ముడే తమ్ముడే
ఓయ్ ఎవరిలో వేసావు?
బుద్ధి తమ్ముడే చేసేది. బుద్ధి తమ్ముడు.
పెద్దమ్మకి పెద్దమ్మకి పెద్దమ్మకి.
పెట్టక్కడ కారం పక్కన పెట్టక్కడ పక్కన పెట్టు.
ఈ వేడి చేసి గోరువెచ్చగా నీళ్ళు వేసుకొని కలుపుకుంటున్నాం పిండి. ఆల్రెడీ అప్పలు చేయడానికి కడాయి కూడా పెట్టేసింది మా అత్తయ్య. మీకు చేతగాట్ల ఎందుకు కూర్చున్నారు మరి?
నాని నాని నాని.
ఇడ్లీనా?
కాలేదు. ఓకే అండి, అప్పలైతే చేయడం స్టార్ట్ చేసాం అనమాట. ఆల్రెడీ ఒక 1 అవర్లో అయిపోతుంది. అన్నీ రెడీ చేయడానికి చాలా టైం పడుతుంది, కానీ ఒకసారి చేసినామంటే ఈజీగా అయిపోయింది. లైటింగ్ చిన్నగా ఉంది, పెద్ద లైట్ అయితే బాగుంటుంది, కానీ చాలే, అది కూడా తెల్లగానే ఉంది.
కొంచెం దగ్గరికి అయిన తర్వాత అదే గ్యాప్ వస్తుంది. అట్లా ఒక్కొక్కటి వేస్తా ఉంటే కడాయి నిండా.
మంచిగా పెద్దగా ఉందా మరి? కొంచెం పెద్దగా పెట్టినా?
కొద్దిగా మా ఆల్రెడీ కళాయి నిండి ఉంది మంట. అయితే
నీకు చెప్పే కంటే నీకు
ప్లేట్ ఆన్ చేసినావా?
చేయలే, ఉట్టిన పట్టుకున్నా కుప్పలాగా.
దీన్ని డాబా ఎక్కారా మీరు? ఎన్నే
ఏంది ఏంది మీ గోల? వీడియో తీస్తుంటే దెబ్బ పడుతుంది.
ఇట్లా
ఎవర్రా?
ఇది చూస్తారు ఇట్లా ఏ ఇట్లా.
మనల్లేనా?
పెట్టిరా అవి ప్లేట్లో?
మళ్ళీ అవెందుకు?
చిన్న చిన్న కాళ్ళే కాళ్ళు తిప్పేయండి అన్ని. చిన్న చిన్నగా. అసలు చలికాలం మీద పడితే ఇంకా సొర్ర సొర్ర అంటది నూనె.
సుర్ర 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 సుర్రేడు ఎర్ర నోడు.
పొద్దున్న నాకు గంట కాలింది కానీ బొగ్గ రాలేదు, నైట్ కాలింది.
అమ్మ నా ఏంటిది అది? క్లాత్ అది ఏం చేస్తావు దాంతో?
ఇలా చేసి దీవెనకి ఆడ తాతమ్మ కాడ పెట్టేస్తా. మా నాయన అయితే ఫోటో కూడా లేదు.
It's like that, like that, have it in back.
పెట్టుకోవాలి పెట్టుకున్నా మామూలుగా.
Health బాగాలేనప్పుడు నా తాత చేస్తాడా? ఒకవేళ నీకు హెల్త్ బాగాలేనప్పుడు తాత చేస్తాడా?
చేస్తాడు.
పొద్దున్న తాత చేస్తాడు.
వంట వండడం అంటే అవి వండియడం.
మీరా తాతమ్మ పెట్టేసిరా.
రెండు పెట్టండి, ఒకటి పెట్టారు రెండు.
ఆ?
ఇది టేబుల్ కాడ పెట్టి మమ్మీ దీవెన
ఉమ్.
అక్కడ పెట్టుకో.
తాతమ్మ తినమని చెప్పిరా. నీ కొడుకు వచ్చినాక తింటాడని. నీ ఫస్ట్ తినని నీ కొడుకు తింటాడు.
మనవాడు తింటాడు.
ఏమంటున్నారు?
వెళ్ళు, వద్దని చెప్పు, అట్లా అరవకని చెప్పు.
మా అన్నాను, అన్నా పిలు, అన్నా అన్నా.
నా నా
మొత్తుకోకురని చెప్పు అన్నకి.
ఏమంటే ఇట్లా చేతితో చూపిన సైగలు.
అన్న ఇటు పోయిండట.
ఏ ఏ ఏ ఏ ఒకరు మనం వాళ్ళ మాట్లాడితే వాడికి అసలు ఏం అర్థం కాదు.
అయినాయి అత్తయ్య నూనె పైకి కూర్చోండి ఇట్లా ఒకదాని అట్లా కూర్చోండి అన్ని గారెలాగా. అగో మనల్ని అంటున్నారు వాళ్ళు, ఆంటీ నూనె వేడిగా ఉంది కారపూస కావాలని. రా మరి. ఇస్తా నిజంగా. అది తీసరికి మాడిపోతుంది, మీరు ఇటు ఇటు తణుకులాడేసరికి కనపడట్లేగా మీ కలరు, నందుకేం లేకపోతే అసలు మాడి అయ్యి.
ఏనమ్మా వాళ్ళకి కనపడ్డాయా కారపూసలు?
కనపడలే.
మనం లైట్ వాళ్ళు చీకటి నుండి మనకు కనపడరు, మనం లైటింగ్లో ఉండగా వాళ్ళకి కనపడతాం.
అవునా?
అవి బాగా వేడైనాయి, వేరే ప్లేట్లో పెట్టి.
అలా
ఏం చేసిండో తెలుసా? నేను ఒక్కటే ఒక్కటి అట్లా తీసుకుంటే ఎట్లా కొట్టిండో తెలుసా గాయస్, అసలుకి అచ్చులు పడినాయి, అట్లా కొట్టిండు. ఏడుస్తుండ అసలుకి, ఒక్కటితో నోట్లో పెట్టుకుంటే చాలు. ఇంకోసారి ఎప్పుడు నేను అడుగుతాడు కదా
వాళ్ళు చూస్తుంటే పోతుంది అయ్యి
అమ్మ నాకు మళ్ళీ అమ్మ నా ఎట్లా కావాలి
ఏంటి
రైస్.
రోజు జావలు ఏం వేసుకోవాలి ఏం వేసుకోవాలని పొద్దున్నే గోల.
అవును అసలు హెల్ప్ చేస్తాడా తాత?
ఏందమ్మా హెల్ప్ చేసేది?
హెల్త్ బాగాలేనప్పుడు తాత హెల్ప్ చేస్తా అని 10 సార్లు అడిగింది.
చేస్తాడు మొత్తం తాతే చేస్తాడు హెల్ప్.
కర్రీ బాగుంటుందా?
ఈడ ఉడకబెట్టి అంతా తాత చేసేవాళ్ళు.
కర్రీ బాగుంటుందా?
బాగుంటుంది.
చాలా.
నాకి నాకి
అక్కకి పో, అక్కకి పో, అక్క తింటుందంట.
ఏయ్
అక్కకి పో. వద్దు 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 వద్దు, వీడియో తీస్తుంది, వీడియో తీస్తుంది, పోతుంది, అడుగులో పోతుంది. అక్కకి పో, అక్కకి.
అటు పెట్టుకున్నారు, ఉల్టా పెట్టుకున్నా.
అక్క అక్కకి పో, అన్ని కింద పోతున్నాయి నాని. అక్కకి పో.
వావ్, ఎన్ని ఉన్నాయి చూడండి గాయస్ అసలు వీడిచ్చే దాంట్లో.
అది ఎటు
పోగొట్టేసింది అక్క కింద.
అమ్మో పడేసావు అసలు ఛాన్సే లేదు.
నూనెలోకా?
కింద పడింది నా దగ్గర ఇస్తాడేంది? నీ నోట్లో పెట్టుకో.
బాబా
అతడు అమ్మాయి అమ్మాయి
నూనె ముక్కగా ఉంది టేస్ట్.
ఇయ్యను నీకు.
ఇప్పుడు పట్టుకుంటుంది కదా.
ఇప్పుడు వేసినామా ఇవి తీసినాక తీసుకో ఒకసారి.
బాగానే ఉంటుంది టీలోకి, కానీ కొంచెం కారం తక్కువైంది.
నాని వాళ్ళకి ఎక్కువైంది,
అమ్మ కొంచెం మనం కారం కలిపినా కానీ కొంచెం చప్పగానే ఉంది.
మనకు సరిపోదు ఉప్పు కారం.
విరాట్ అయిపోయింది.
అక్కంటే అయిపోయినాయి, వెళ్ళిపో ప్లేట్లో పెట్టి.
తీసుకొట్టే ఒక
అనుకున్నగా ఇవి కొంచెం చేసి ఒక కేజీ అని తినే బియ్యం పట్టించి
అట్లా పో, అట్లా పో, అట్లా అక్కడ నుంచి పో, చైర్ కాంచి పెద్దమ్మ కడుగు.
పెద్దమ్మ పెద్దమ్మ
కారపూస చేసుకుందాం అనుకున్నా. ఈ బుక్క వాసనే ఉంది. అది పక్కన లేదు.
నాని కాడికి పో.
అట్రా అట్రా అట్లా రా.
పాపం వాడు ఒక్కడే.
అయితే అసలు
ఇది ఎక్కడ పెట్టాలి?
గంటతో వస్తాయి ఇది హోల్.
ఏం బాగాలేదంట వాళ్ళ అమ్మ చేసింది.
సూపర్ ఉన్నాయి, టేస్ట్ మాత్రం అద్దరిపోయినాయి.
వాళ్ళ అమ్మ యాడ్ చేసింది Deevena, మొత్తం కలిపి అన్నీ వేసింది Deevena.
అయితే మా అమ్మ చేసింది బాగుందంట, బాగుందంట మా అమ్మ చేసింది.
బాగా సూపర్ ఉన్నాయి కదా, బాగున్నాయి, కలకల అంటున్నాయి.
ఏ వాళ్ళ అమ్మ చేసే రోజులు అయిపోయినాయి ఇక.
ఉప్పు కారం మంచి క్రిస్పీగా వచ్చినాయి. మా నాన్న బాగా నచ్చుతాయి.
వాళ్ళమ్మ చేసిన అప్పలు మీ అమ్మ చేస్తే అసలు
నేను మొన్ననే అదే చెప్పిన, ఈసారి అనుకుంటా అత్తయ్య చేయకుండా ఉంటే ప్రతిసారి అప్పలు.
అసలు ఎప్పుడు పోయినసారి పాపం లావణ్యం,
ఇంతకుముందు అత్తయ్య ఒక్కతే చేసేది, ఇప్పుడు మా అమ్మ ఇంకా అది వత్తకూడదు కదా, హార్ట్కి స్టంట్ వేసేదని ఇంకా వత్తలేకపోవడం వల్ల చేయట్లేదని చెప్పిన మొన్ననే.
పోయినసారి లావణ్యం ఒత్తిందని కొద్దిగా చేసినాం కానీ ఈసారి లావణ్యం
తీసుకోపో, అటు తీసుకోపో రాణికి.
నేను చెప్పేది ఎవరు వినట్లేదు,
వీళ్ళు తింటున్నారు నాన్న.
వాళ్ళు వింటారు.
అది నువ్వు నూనె ముట్టుకున్నావు, అటెళ్ళు.
అయిపోయిందంట. ఇంకా పిండి కూడా అయిపోయింది.
లైటింగ్ తక్కువ ఉంది.